Welcome to New TV Telugu. Tollywood నటుడు నాగార్జునకు సంబంధించిన N Convention కూల్చివేత కేసులో పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. N Convention కూల్చివేతను నిలిపివేయాలని తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
టాలీవుడ్ నటుడు నాగార్జునకు సంబంధించిన N Convention కూల్చివేత కేసులో పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. N Convention కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. కూల్చివేతలను నిలిపివేయాలని హైకోర్టు శనివారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గండిపేట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. ఈ క్రమంలో తమ్మిడి చెరువును కబ్జా చేసి N Convention centre నిర్మించారనే ఆరోపణలు, ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. వీటిని పరిశీలించిన హైడ్రా శనివారం ఉదయం N Convention సెంటర్ను నేలమట్టం చేసింది. అయితే దీనిపై N Convention centre సహా యజమాని అక్కినేని నాగార్జున తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. పట్టా భూమిలో కన్వెన్షన్ సెంటర్ నిర్మించారని, ఎలాంటి ఆక్రమణకు పాల్పడలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు నాగార్జున హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేతలు చేపట్టారని పిటిషన్లో పేర్కొన్నారు. 200 మంది పోలీసులను మోహరించి మరీ కూల్చివేశారన్నారు. 2014లో అప్పటి ఇరిగేషన్ జీహెచ్ఎంసీ అధికారులు భవనాన్ని కూల్చివేస్తామని హెచ్చరించారని గుర్తు చేశారు. ఎఫ్టీఎల్లోని భవనాన్ని కూల్చివేసేందుకు అప్పటి అధికారులు వచ్చారు. అయితే 2014లోనే N Convention కూల్చివేతపై హైకోర్టు స్టే విధించింది. అప్పటికి ఎఫ్టీఎల్కు నోటిఫై రాకపోవడంతో కూల్చివేతకు ముందే నోటీసులు జారీ చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టారు. కన్వెన్షన్ తరపున వాదనలు వినిపించారు. వాదనలు విన్న ధర్మాసనం కూల్చివేతలను నిలిపివేయాలంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే హైడ్రా ఇప్పటికే కన్వెన్షన్ సెంటర్ను పూర్తిగా చదును చేసింది. మరి దీనిపై నాగార్జున ఎలా స్పందిస్తాడో చూడాలి. హైకోర్టు ఏం తీర్పునిస్తుంది, ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.